సో నిన్న రేవంత్ రెడ్డి ఇదే వేదిక ద్వారా మాట్లాడినప్పుడు, సో నాగేషు, నేను, వసంత్ అన్న అందరం మాట్లాడుకున్నప్పుడు, సో మేమందరం డిజిటల్ మీడియా మిత్రులు అందరం మాట్లాడుకున్నప్పుడు, సో వేరే దగ్గర ఎక్కడో కమ్యూనిటీ హాల్లో ఈ ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నాం. ఎందుకు వేరే దగ్గర ఎందుకు, రేవంత్ రెడ్డి మాట్లాడిన దగ్గర మనం ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందన్న ఆలోచనలో భాగంగా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ డిజిటల్ మీడియా తరఫున ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి. ఏ వ్యాఖ్యలు అయితే మీరు యూట్యూబర్లను ఉద్దేశించి మాట్లాడారో దయచేసి మీరు రిక్వెస్ట్ అనుకుంటారా, డిమాండ్ అనుకుంటారా, ఇంకోటి అనుకుంటారా, ఇంకోటి అనుకుంటారా, మీరు ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాల్సిందే. ఒకవేళ తీసుకోకపోతే రాబోయే ఎలక్షన్లు ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా సరే, అవి స్థానిక సంస్థలా లేకపోతే జూబ్లీ హిల్సా లేకపోతే ఇంకొక ఎలక్షన్లో ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ రాష్ట్రంలో మార్పు కోసం క్రియాశీలకంగా ఏ యూట్యూబ్ ఛానల్ అయితే పనిచేసినాయో వంద శాతం బాజాప్తా చెప్తాం, కాంగ్రెస్ పార్టీకి తప్ప ఎవడైతే గెలవబోతారో వాళ్ళకే ఓటేయండి అన్న మాట ఖచ్చితంగా చెప్తాం. సో మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి ఎవరు ఆయనకు ఆలోచనలు ఇస్తురా, సలహాదారుడు వేం నరేందర్ రెడ్డా, లేకపోతే మంత్రులు ఆలోచనలు ఇస్తురా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళు రేవంత్ రెడ్డికి ఆలోచన ఇస్తురో తెలియదులే. కానీ నేను గ్రౌండ్లో నేను Pakka Telangana YouTube channel open చేసుకున్నప్పుడు దాదాపు ఇప్పటికి ఒక ఓ పది నియోజకవర్గాలు తిరిగిన అనుకుంటా. సరే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొంత తిరిగే ప్రయత్నం చేస్తే ఏడికి పోయినా పొట్టు పొట్టు రేవంత్ రెడ్డిని తిడుతురు, సందర్భాన్ని బట్టి మమ్మల్ని కూడా తిడతా ఉన్నారు. అరే మార్పు కోసం నువ్వే కదా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయద్దు, ఎవరైతే గెలవబోతారో వాళ్ళకే ఓటేయండి అని చెప్పినావు కదా, మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మాకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేడు కదా, మరి ఏం చేస్తున్నారు అబ్బాయి మాకు అడిగినప్పుడు నువ్వు నిన్న అన్నావు కదా చెంపలు పగలగొడతా అని, ప్రజలు మమ్మల్ని తిట్టినప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఆరు గ్యారంటీలు నువ్వు ఇచ్చినావు కాబట్టి నీ చెంపలు కూడా బాజాప్తా వలగొట్టాలన్న ఆలోచన మాకు కూడా వస్తూ ఉన్నది. కానీ చెంపలంటే ఏదో నువ్వు మాట్లాడినంత భాష నేను చెంపని చెంప వలగొడతాని అంటలేను. కాకపోతే రాజకీయంగా మీ పార్టీని నిన్ను బొందబెట్టే కార్యక్రమాల్లో వంద శాతం ఈ డిజిటల్ మీడియా ముందుంటుంది. మొదటి డిమాండ్ ఒకటే, ఏ వ్యాఖ్యలైతే రేవంత్ రెడ్డి చేసిండో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందే. ఇంకొక డిమాండ్, డిజిటల్ మీడియా పైన ఈ మధ్యకాలంలో ఏ డిజిటల్ మీడియా వేదిక అయితే ప్రజా సమస్యలను లేవనెత్తే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఎవరిపైన అయితే కేసులు పెట్టినావో దయచేసి ఆ కేసులను కూడా వెనక్కి తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అంటారు కదా, రాష్ట్ర ప్రభుత్వం మీదే, అధికారులు మీ చేతిలో ఉన్నారు, ఎవరు నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వమే గుర్తించండి. లేకపోతే అది శాత కాకపోతే మేము ఏ సమస్యనైతే ప్రజా సమస్యను తెరపైకి తీసుకొని వస్తా ఉన్నామో ఆ సమస్యకు ఒక పరిష్కారం అన్నా చూపే ప్రయత్నం చేయండి అని మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నా. సో ఒకే ఒక మెసేజ్ తోటి ఇక్కడికి వచ్చిన నా తోటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరికి ఇబ్బంది అయినా ఇటువంటి వేదికల ద్వారా అందరం ఏకతాటిపైకి వచ్చే ప్రయత్నం చేద్దాం. ఆయన ఆ పార్టీ ఈ పార్టీ లేదు, మనందరం ఒకటే, మనందరం జర్నలిస్టులం, ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నాం.